మంత్రి పొన్నం ప్రభాకర్ అధ్యక్షతన రైతు భరోసాపై నేడు హైదరాబాద్ జిల్లా సమీక్ష సమావేశం జరగనుంది. Rythu Bharosa, ఇందిరమ్మ ఆత్మీయ కానుక, ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారుల ఎంపిక, కొత్త రేషన్ కార్డులను ఈ నెల 26 నుంచి ప్రారంభించనున్న నేపథ్యంలో సమావేశంలో చర్చించనున్నారు. కొత్త రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారుల ఎంపికపై ప్రభుత్వం జిల్లాల వారీగా సమీక్ష సమావేశాలు నిర్వహిస్తుంది. ఇందులో భాగంగానే నేడు హైదరాబాద్ జిల్లా సమీక్ష సమావేశంలో చర్చించనున్నారు. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ అందిస్తారు. సునీల్, చెప్పండి.
గ్రేటర్ హైదరాబాద్ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి మంత్రి పొన్నం ప్రభాకర్ ఈ రోజు జిహెచ్ఎంసీ కార్యాలయంలో సమీక్షా సమావేశం నిర్వహించారు. రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇళ్ల పథకాల అమలుపై ఆయన అధికారులతో సమీక్ష చేస్తున్నారు. ఈ సమీక్షలో హైదరాబాద్, అదేవిధంగా గ్రేటర్ పరిధిలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలతో పాటు ఎంపీలు, ఇటు ఓవైసీ కావచ్చు, అదేవిధంగా రాజ్యసభ సభ్యుడు అనిల్ కుమార్ కూడా హాజరయ్యారు. వివిధ పార్టీల నేతలు కూడా ఈ భేటీకి హాజరయ్యారు. ప్రధానంగా గ్రేటర్ పరిధిలో ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారుల ఎంపిక కావచ్చు, అదేవిధంగా కొత్త రేషన్ కార్డులు ఎవరికి ఇవ్వాలి అనే అంశాలపై ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలను మంత్రి ఈ సమావేశం ముందుంచారు. ఇక క్షేత్రస్థాయిలో ఎవరైతే అర్హులు ఉంటారో వాళ్ళకే ఆ ప్రభుత్వ పథకాలు అందాలి అన్న ఏకైక లక్ష్యంతో ప్రభుత్వం ముందుకు వెళ్తుంది. ఆ దిశగా ప్రతి ప్రజాప్రతినిధులు ప్రతి ఒక్కరు కూడా సహకరించాలి. అధికారులు కూడా ఖచ్చితంగా అర్హులను గుర్తించి ఆ పథకాలను అమలు చేయాలని చెప్పేసి మంత్రి పొన్నం ప్రభాకర్ సమావేశంలో సూచించారు. ఇక ఈ సమావేశంలో అంటే ప్రధానంగా జనవరి 26 నుంచి ప్రభుత్వం 4 పథకాలను అమలు చేయాలని చూస్తుంది. ప్రతిష్టాత్మకంగా అమలు చేయాలని చెప్పేసి చూస్తుంది. కాబట్టి అందులో Rythu Bharosa, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, ఇక రేషన్ కార్డులు, మరోవైపు ఇందిరమ్మ ఇల్లు. హైదరాబాద్ ఈ 4 పథకాలను అమలు చేయాలనుకుంటుంది. ఇక హైదరాబాద్ లో Rythu Bharosa, అదేవిధంగా ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, ఈ రెండు కార్యక్రమాలు ఉండవు కాబట్టి అర్బన్ ప్రాంతంలో రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించి ప్రధానంగా చర్చ జరిగింది. ఇక ఎవరు కూడా అనర్హులను ఎంపిక చేసే విధంగా చేస్తే మాత్రం ఖచ్చితంగా వాళ్ళపై చర్యలు ఉంటాయి. మొదటి విడతలో ఇందిరమ్మ ఇళ్ల కార్యక్రమంలో మొదటి విడతలో ఎవరికైతే ఇంటి స్థలం ఉంటుందో వాళ్ళను గుర్తించాలి. వాళ్ళకు విడతల వారీగా ప్రభుత్వం 5 లక్షల మంజూరు చేయబోతుంది అని చెప్పేసి ఆ విధి విధానాలను కూడా పొన్నం ప్రభాకర్ సమావేశంలో వివరించారు.
రైట్.
ఇక రేషన్ కార్డులకు సంబంధించి చాలా మంది ఎదురు చూస్తున్నారు. గ్రేటర్ పరిధిలో ఇప్పటికే దాదాపు లక్షలాది దరఖాస్తులు వచ్చాయి. కానీ ప్రభుత్వం one nation one ration card అనే విధానాన్ని అమలు చేయాలనుకుంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఆ దిశగా అధికారులు అర్హులను గుర్తించి ముందుకు వెళ్ళాలి అని చెప్పేసి కూడా కీలక సూచన చేశారని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఎందుకంటే హైదరాబాద్ ప్రాంతంలో, హైదరాబాద్ లో వివిధ ప్రాంతాల నుంచి వచ్చి వలస వచ్చి వాళ్ళు బతుకుదెరువు కోసం ఉంటుంటారు. వాళ్ళకు ఊర్లో ఒక కార్డు, హైదరాబాద్ లో ఒక కార్డు కాకుండా ఎక్కడున్నప్పటికీ ఒకటే రేషన్ కార్డు ఉండే విధంగా చర్యలు తీసుకోవాలి అని చెప్పేసి ప్రభుత్వం ఆ దిశగా ఎలా ముందుకు వెళ్లాలనేది కూడా మార్గదర్శకాలు రిలీజ్ చేసింది. కాబట్టి అధికారులు మాత్రం క్షేత్రస్థాయిలో ఖచ్చితంగా ఆ నియమ నిబంధనలు పాటించే విధంగా ప్రతి ఒక్కరు ముందస్తుగా ఆ జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి కూడా సూచనలు చేశారు Varalakshmi.
Okay, right Sunil, thank you.